బాకీ అమర్ ఇద్దరు కూడా కాంపిటీషన్కి వచ్చిన తర్వాత టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడు బాగి అమర్ వైపు చూస్తూ, ఏంటండి వీళ్ళందరినీ చూసిన తర్వాత మీకు టెన్షన్గా అనిపిస్తుందా, కాంపిటీషన్ని వదిలేసి వెళ్ళిపోవాలనిపిస్తుందా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే అప్పుడు అమర్, ఏ లూజు, నేను ఒక్కసారి ఏదైనా సాధించాలనుకున్నానంటే దానికోసం నేను పోరాడుతూనే ఉంటాను, ఎట్టి పరిస్థితులను మధ్యలో వదిలేను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి, ఇప్పటి వరకు ఎక్కడ మీరు మధ్యలో వదిలేస్తారేమోనని చాలా టెన్షన్ పడిపోయానండి అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేం టెన్షన్ పడకు, ఖచ్చితంగా ఈ కాంపిటీషన్ మనమే విన్ అవుతాము అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మరోపక్క సంతోష్ అనే వ్యక్తి అక్కడ మనోహరి చెప్పినట్టుగానే కాంపిటీషన్లో చిత్రకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇక అతను ఫస్ట్ రౌండ్ మొదలవబోతుందని చెప్పి వెనక్కొచ్చి ఫోన్ మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ చిత్రకు వినిపించేలాగా ఫస్ట్ రౌండ్లో ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా చెబుతూ ఉంటాడు. ఫస్ట్ రౌండ్లో వైఫ్ అండ్ హస్బెండ్ గురించి ఒకరినొకరు చెప్పమని అడుగుతారు. మీరిద్దరూ ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉండండి. క్వశ్చన్స్ ఏముంటాయంటే మీ హస్బెండ్కి ఫేవరెట్ కలర్, ఫేవరెట్ ప్లేస్ ఏంటి, మీ హస్బెండ్లో మీకు నచ్చేదేంటి, ఇదంతా కూడా అడుగుతూ ఉంటారు. మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి అని చెప్పి అతను హింటిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో చిత్ర, వినోద్ ఫస్ట్ రౌండ్లో ఏమేమి ఉంటాయో అతను చెప్పాడు, విన్నావు కదా. వైఫ్ అండ్ హస్బెండ్లో ఒకరి ఇష్టాలు ఒకరికి తెలుసో లేదోనని టెస్ట్ చేస్తారట. నాకు ఫుడ్ వచ్చేసరికి చికెన్ బిర్యానీ ఇష్టం, అలాగే నా ఫేవరెట్ కలర్ బ్లూ కలర్, ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకో అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. దాంతో వినోద్, ఇప్పటి వరకు మనం ప్రేమించుకున్నామన్న మాటే కానీ అసలు నీకేమిష్టమో నాకు తెలీదు, నాకేమిష్టమో నీకు తెలీదు, అసలు మనం బెస్ట్ కపుల్ ఏంటి చిత్ర, ఇదంతా ఇక్కడితో ఆపేసి వెళ్ళిపోదాం పద అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. దాంతో చిత్ర, ఏం మాట్లాడుతున్నావు వినోద్, ఇక్కడి వరకు వచ్చింది మధ్యలో తిరిగి వెళ్ళిపోవడానికా? లేదు, మనం ఈ కాంపిటీషన్ నుండి వెళ్ళామంటే ఆ యాభై లక్షలు తీసుకొని వెళ్ళాలి. ఒక్క విషయం ఆలోచించు వినోద్, మీ అన్నయ్య మీద ఎన్ని రోజులని ఆధారపడతామో, అందుకే ఈ ప్రైజ్ మనీ గెలిస్తే హ్యాపీగా ఆ మనీతో మనం బిజినెస్ చేయొచ్చు, ఆ యాభై లక్షలను యాభై కోట్లు కూడా చేయొచ్చు. నేను చెప్పేది విను, అప్పుడు మీ అన్నయ్య కంటే నువ్వే పై స్థాయిలో ఉంటావు అని చెప్పి నా వినోద్ని నేను అలా చూడాలనుకుంటున్నాను అని చిత్ర కావాలనే వినోద్ని ఇరకాటంలో పెట్టేస్తుంది. ఇక చిత్ర చెప్పినట్టుగా వినోద్ తప్పనిసరి పరిస్థితుల్లో వింటూ ఉంటాడు. సరే, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి ఆ యాభై లక్షలతో బిజినెస్ చేద్దామంటున్నావు కాబట్టి నాకు ఇష్టం లేకపోయినా నీకోసం కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నాను అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నీ ఇష్టాల గురించి నాకు చెప్పు వినోద్, నీకు ఏ కలర్ ఇష్టం, ఏ ఫుడ్ ఇష్టం అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో వినోద్, చూసావా చిత్ర, నన్ను ప్రేమించానని అన్నావు, కానీ ఇప్పటి వరకు నా ఇష్టాలు ఏంటో కూడా నీకు తెలీదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చిత్ర, ప్లీజ్ వినోద్, దయచేసి కాంపిటీషన్ అయిపోయిన తర్వాత గొడవ పడదాం, ఇప్పుడు టైం లేదు, త్వరగా త్వరగా చెప్పు అని అంటూ ఉంటే, నాకు రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం, అలాగే నా ఫేవరెట్ ఫుడ్ వచ్చేసి మటన్ బిర్యానీ అని చెప్పి వినోద్ తన ఇష్టాల గురించి చిత్రకి చెబుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా ముందుకని డిస్కస్ చేసుకుంటూ ఒకవేళ హనీమూన్కి వెళ్ళాలనుకుంటే ఏ ప్లేస్కి వెళ్తారని ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క అమర్ బాగి ఇద్దరు కూడా టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. ఏమండి, ఫస్ట్ రౌండ్ మొదలవబోతుంది కదా, ఏం ప్రశ్నలు అడుగుతారో ఏంటో అని చెప్పి బాగి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడుకో అని చెప్పి అమర్ అంటాడు. తర్వాత జడ్జెస్ స్టేజ్ మీద మాట్లాడుతూ, బెస్ట్ కపుల్ కాంపిటీషన్కి వచ్చిన మీ అందరికీ మేము welcome చెప్తున్నాము, ఈ కాంపిటీషన్లో మీరంతా గెలవాలని మేము ఆల్ the best చెప్తున్నామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తున్న కపుల్స్ అందరూ కూడా స్టేజ్ మీదకి రావాలి. మీ అందరికీ మేము కొన్ని షీట్స్ ఇస్తాము, ఆ షీట్స్లో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఆ క్వశ్చన్స్ అన్నిటికీ మీరు ఆన్సర్ రాయాలి. మీరంతా రాసి సబ్మిట్ చేసిన తర్వాత మేము వాటిని చదివి వినిపిస్తాము. ఒకరి ఇష్టాల గురించి ఒకరికి ఎంత బాగా తెలుసో టెస్ట్ చేసే రౌండే ఇది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇకప్పుడు అందరూ కూడా టైం లిమిట్ ఇవ్వడంతో ఫిఫ్టీన్ మినిట్స్లో వాటన్నిటినీ కూడా రాసిస్తూ ఉంటారు. చిత్ర వినోద్ ఇద్దరు కూడా ముందుగానే ప్రిపేర్ అయి ఉండడంతో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ చేస్తూ ఉంటారు. ఇక అలా ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోగానే ఇప్పుడు మీరంతా కూడా ఆ పేపర్స్ని సబ్మిట్ చేసి వెళ్ళొచ్చు, వెళ్ళి మీ సీట్లో కూర్చోండి అని చెప్పి జడ్జెస్ అంటూ ఉంటారు. ఇకప్పుడు ఆ షీట్లో కపుల్స్ రాసిన ఆన్సర్స్ అన్నిటిని కూడా వాళ్ళు చదువుతూ ఒక్కొక్కరికి స్కోరింగ్ ఇస్తూ ఉంటారు. అప్పుడు బాగి అమర్ ఇద్దరు టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఆ రౌండ్లు తెచ్చుకోవడంతో ఇకప్పుడు వాళ్ళు ఫస్ట్ రౌండ్ క్వాలిఫై అయినట్టుగా వాళ్ళు అనౌన్స్ చేస్తూ ఉంటారు. తర్వాత చిత్ర వినోద్ కూడా సెకండ్ రౌండ్కి క్వాలిఫై అయినట్టుగా అనౌన్స్ చేస్తారు. వాళ్ళతో పాటు మరొక ఇద్దరు ముగ్గురు జంటలు కూడా ఫస్ట్ రౌండ్ క్వాలిఫై అయ్యి సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. సెకండ్ రౌండ్లో మీ హస్బెండ్లో మీకు నచ్చేదేదో మీరు మీ మాటల్లో చెప్పండి అని జడ్జెస్ అడుగుతూ ఉంటే అప్పుడు బాగి అమర్ గురించి ఎంతో గొప్పగా చెప్తూ, ఆయనలో నాకు నచ్చేది ఏంటంటే పైకైనా కోపంగా కనిపిస్తారు కానీ ఆయనది చిన్న పిల్లాడి మనస్తత్వం, ఆయన కోపం కూడా వెన్న లాంటిది, ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కరిగిపోతుంది. ఆయనకి కుటుంబం అంటే ప్రాణం.
ఉదయం అంతా కూడా డ్యూటీ చేసినా కూడా నైట్ వచ్చిన తర్వాత కుటుంబం గురించి, కుటుంబ క్షేమం గురించి ఎంతగానో ఆలోచిస్తారు. అలాగే ఒక్కసారి ఆయన డ్యూటీలో ఉన్నారంటే అప్పుడు ఎదురుగా ఉన్న శత్రువులు ఎవరైనా సరే వాళ్ళను తన ప్రాణాలు అడ్డు వేసైనా సరే ఓడించి దేశానికి సేవ చేస్తారు. బార్డర్లో కూడా ఆయన ఎన్నోసార్లు ప్రాణాలు పణంగా పెట్టి శత్రువులను ఓడించారు అని చెప్పి బాగి అమర్ గురించి ఎంత గొప్పగా చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత అమర్ కూడా బాగి గురించి ఎంత గొప్పగా చెప్తూ, నా భార్యలో నాకు నచ్చేది ఏంటంటే నా పిల్లలు తన సొంత పిల్లలు కాకపోయినా కన్న పిల్లల కంటే వాళ్ళని ఎక్కువగా చూసుకుంటుంది. ఇంట్లో ఎవరికి బాగోలేకపోయినా తను రాత్రంతా కూడా మెలకుగా ఉండి వాళ్ళు తిరిగి మామూలు మనిషి అయ్యే వరకు వాళ్ళని చాలా బాగా చూసుకుంటుంది అని చెప్పి అమర్ అలా బాగి గురించి ఎంత గొప్పగా చెబుతూ ఉంటాడో. నా భార్యలో నాకు ఇష్టమైనది ఏంటంటే తను చిన్న పిల్లలాగా కేరింతలు కొడుతూ పిల్లలతో చక్కగా కలిసిపోయి ఆడుకుంటుంది. ఫ్యామిలీకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎంతో ధైర్యంగా ఆ సమస్యను తీరుస్తుందని చెప్పి అమర్ ఎంతో గొప్పగా మాట్లాడుతూ ఉండడంతో అప్పుడు బాగి అమర్ మాటలకు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. చిత్ర, వినోద్ ఇద్దరూ కూడా స్టేజ్ ఎక్కి మాట్లాడుతూ ఉంటారు. ఇకప్పుడు మొదటి చూపులోనే వినోద్ని నేను ప్రేమించాను, తనలో నాకు హెల్పింగ్ నేచర్ చాలా నచ్చింది అని చెప్పి చిత్ర అంటూ ఉంటే అప్పుడు వినోద్, నాకు కూడా చిత్రాలు నచ్చింది ఆ హెల్పింగ్ నేచరే, తను నేను మొదటిసారి చూసినప్పుడు అనాథ పిల్లలకు హెల్ప్ చేస్తూ కనిపించింది. ఒక అనాథగా పెరిగి అనాథ పిల్లలకు సేవ చేయాలని తన ఆలోచన నచ్చి నేను తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని చెప్పి వినోద్ కూడా చిత్ర గురించి గొప్పగా చెప్తాడు. అలా వాళ్ళు కూడా సెకండ్ రౌండ్ క్వాలిఫై అవుతారు. ఇక బాగి అమర్ వైపు ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. ఏమండి, ఇన్ని రోజులు నా గురించి ఏమీ పట్టించుకున్నట్టే ఉన్నారు, కానీ మీరు ప్రతి క్షణం ఇంత బాగా అబ్జర్వ్ చేస్తున్నారని, నా గురించి ఇంత బాగా తెలుసుకున్నారని ఈరోజు నాకు తెలిసింది అని చెప్పి బాగి అమర్కి చెప్తూ ఉంటే అప్పుడు అమర్, ఏ లూజు, నువ్వే నా గురించి ఏవేవో అనుకుంటావు, కానీ నేను మాత్రం నీకు సంబంధించిన ప్రతి ఒక్క విషయాన్ని పట్టించుకుంటాను. ఎందుకంటే నువ్వు నా భార్యవి, నేను నీ భర్తని. భార్యాభర్తల బంధం అంటే మధ్యలో వదిలేసేది కాదు, కడదాకా కలిసి ఉండే బంధమే భార్యాభర్తల బంధం అని చెప్పి అమర్ బాగీకి చెప్పడంతో ఇక బాగి ఎంతో ఎమోషనల్ అవుతూ తన కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటే, థర్డ్ రౌండ్లో మనం బాగా పర్ఫామ్ చేయాలి, ఎలాగైనా సరే ఆ రౌండ్ విన్ అయితే మనం యాభై లక్షలు గెలుచుకున్నట్టే అని చెప్పి ఇలా ఎమోషనల్ అవ్వడం మానేసి థర్డ్ రౌండ్ ఎలా గెలవాలో ఆలోచించు అని చెప్పి అమర్ బాగికి చెప్తూ ఉంటాడు. మరో పక్క రణవీర్ రౌడీలను తీసుకొని అంజుని కిడ్నాప్ చేయడానికి రావడంతో మనోహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది.
రణవీర్ ప్లీజ్ రణవీర్, దయచేసి అంజుని కిడ్నాప్ చేయొద్దు. ఒకవేళ అంజుని కిడ్నాప్ చేస్తే అప్పుడు అమర్ నన్ను క్షమించడు అని మనోహరి బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో రణవీర్ రౌడీలను పంపించి అడ్డొచ్చిన వాళ్ళని చంపేసి అంజుని తీసుకురమ్మని చెబుతూ ఉంటాడు. రౌడీలు వచ్చి తలుపులు బద్దలు కొడుతూ ఉంటే మనోహరి పిల్లల్ని దాక్కోమని చెబుతుంది. పిల్లలు ఒకరు కబ్బోర్డ్లో, ఒకరు కర్టెన్ వెనుక, ఒకరు మంచం కింద ఇలా దాక్కుంటూ ఉంటారు. ఇక దాంతో మనోహరికి పిల్లల్ని ఎలా కాపాడాలో అర్థం కాక వచ్చిన రౌడీలను చిత్త కొడుతూ ఉంటుంది. ఇక మనోహరిని తోసేసి రౌడీలు అక్కడి నుండి గదిలోకి వెళ్ళి పిల్లల కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడు మనోహరి రణవీర్కి ఫోన్ చేసి, రణవీర్ ప్లీజ్ రణవీర్, దయచేసి అంజుని చంపించొద్దు, ఎందుకంటే అంజు ఎవరూ కాదు మన కన్న కూతురు అని చెప్పి మనోహరి రణవీర్కి నిజం చెప్పడంతో రణవీర్ నువ్వు చెప్పేది నిజమా మనోహరి అని చెప్పి అంటూ ఉంటే, అవును రణవీర్, అంజు మన కన్న కూతురు, మన కన్న కూతుర్ని నువ్వే రౌడీలతో చంపించేస్తావా అని చెప్పి మనోహరి అనడంతో ఇక అప్పుడు రణవీర్ ఒక్కసారిగా షాక్ అవుతూ రౌడీలకు ఫోన్ చేసి, రే మీరు వెనక్కి వచ్చేయండి, తను నా కన్న కూతురు, తనని ఏమి చేయకండి అని చెప్పి రణవీర్ రౌడీలను వెనక్కి రమ్మని చెప్పడంతో రౌడీలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ విధంగా మనోహరి అంజు తమ కన్న కూతురు అన్న విషయం రణవీర్కి చెప్పేసి అంజుని కాపాడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.